Rayadurgam పట్టణంలోని లక్ష్మీబజార్లో పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనం సైడ్ బ్యాగ్లో దాచిన 1,70,000 రూపాయల నగదు చోరీ అయింది. బాధితుడు జే వెంకటంపల్లి గ్రామానికి చెందిన వడ్డే కుల్లాయప్ప తెలిపిన వివరాల మేరకు గురువారం మధ్యాహ్నం ముత్తూట్ ఫైనాన్స్లో గోల్డ్ తాకట్టు పెట్టి 1,70,000 రూపాయలు డబ్బు తీసుకున్నాడు. ఆ నగదు బైక్ సైడ్ బ్యాగ్లో ఉంచుకుని దారిలో వెళ్తూ టీ తాగేందుకోసం లక్ష్మీబజార్ వద్ద ఆపాడు. టీ తాగేలోపు బైక్లోని నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. లబోదిబోమంటూ పోలీసులను ఆయన ఆశ్రయించారు. దీంతో పోలీసులు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. దగ్గరలోని సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలించారు. దాని ఆధారంగా కేసు దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
వచ్చింది కదా? అయిపోయింది.
అదే. జూమ్ చేయండి. ముగ్గురు, వీళ్ళు కూడా.
జే వెంకటంపల్లి, చెప్పు.
అదే నాకేదో లేబర్ అర్జెంట్ కావాల్సి ఉంటే, బంగారు పెట్టి తీసుకొద్దామని వచ్చి బంగారు పెట్టినాను ముత్తూట్ ఫైనాన్స్లో. మరి పెట్టి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినారు. ఏదానికి? State bank. చేసింటే ఇంకా పోయి నేను నా కొడుకు ఇద్దరు డ్రా చేసుకున్నాము. నా కొడుకు ఇట్లా వేరే పని ఉందని వస్తాను పద అంటే బ్యాగ్లో పెట్టినాడు. నాకు అంచేదలకే 1 గంట అయిపోయింటే 12:30, నూరారుకు వచ్చినది. ఇంకా అటు పోయి బండి ఇట్లా నిలబెట్టి నీళ్ళు తాగి టీ తాగినాను అంతే. టీ తాగి నీళ్ళు తాగకుండా టీ తాగకుండానే బండి దిక్కే చూసుకున్నాను, బ్యాగ్ దిక్కే చూసుకుని ఉన్నాను. ఆ చిల్లర ఇచ్చేటప్పుడు అట్లా అతని దిక్కు చూసుకొని ఉన్నాను. అంత లోపల లేదు.
ఎంత అమౌంట్ ఎంత పోయింది?
1,70,000 సార్.
1,70,000. ఎక్కడ జరిగిండేది?
జరిగి ఇక్కడే సార్. అదే మధు సినిమాకి పోతాం కదా, దాని పక్కలో ఉన్న టీ అంగడి దగ్గర.
టీ అంగడి దగ్గర బయట పెట్టింటే.
అవును sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.